Hi, welcome to our channel Chinni Creations. ఈరోజు నేను మీకు బ్యూటిఫుల్ ఫ్రాక్ యొక్క స్టిచ్చింగ్ విధానాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ పీసెస్ని ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. అది కూడా 0.5 ఇంచ్ ఎడ్జ్తో అయితే మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు ఫ్యాబ్రిక్ని హోల్డ్ చేసి పట్టుకుని నిదానంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. సో దానివల్ల ఏంటంటే ఫ్యాబ్రిక్ మధ్యలో లూజ్ అనేది రాకుండా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రాస్ ఉన్న ఎక్స్ట్రా పీసెస్ని మనం స్లోగా కట్ చేసుకోవాలి. ఒరిజినల్ ఫ్యాబ్రిక్ కట్ అవ్వకోకుండా లైనింగ్ పీస్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు మాత్రమే ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. నెక్ పీసెస్ దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ని అస్సలు కట్ చేయకూడదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కూడా అదే విధంగా ఎడ్జెస్ వరకు మాత్రమే 0.5 ఇంచ్ గ్యాప్తో స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకునే విధానం కూడా చెప్పాను కదా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎడ్జెస్ని కట్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్లో మాత్రం చిన్న ట్రిక్ అయితే ఉపయోగించాలి. అది ఏంటి అంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒరిజినల్ పీసెస్ని మనం కట్ చేయకూడదు. అది ఎందుకంటే బ్యాక్ ఓపెన్స్ కాబట్టి హుక్ పట్టి కాజా పట్టీకి డైరెక్ట్గా మనం ఒరిజినల్ పీస్ని కట్ చేసేసుకున్నాము. సో అందుకని ఈ విధంగా ఫోల్డ్ చేసి మనం హుక్ పట్టి కాజా పట్టీని అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే హుక్ పట్టీని స్టిచ్ చేస్తున్నాను. అదేవిధంగా బ్యాక్ పార్ట్లోని సెకండ్ పార్ట్కి కూడా 0.5 ఇంచ్ గ్యాప్తో అయితే ఎడ్జెస్లో స్టిచ్ అనేది వేసుకుని మనం ఎక్స్ట్రాస్ను కూడా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే కాజా పట్టీ కోసం ఉంచుకున్న, హుక్ పట్టీ కోసం ఉంచుకున్న ఈ పీస్ని మాత్రం కట్ చేయకూడదు. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. రెండు కూడా ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక లైనింగ్ పీస్ని తీసుకొని నెక్ పీసెస్ని జాయింట్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే అది షేప్ కట్ చేసుకుని కుట్టుకోవాలి అని చెప్పాను కదా. సో అందుకు ఇలా ఎక్స్ట్రా ఉన్న పీసెస్ని కూడా కట్ చేసేసుకుని నెక్ పార్ట్ దగ్గర ఉన్న షేప్ని కూడా కట్ చేసుకోవాలి. కార్నర్స్లో చిన్న చిన్న టాకాలను అయితే పెట్టుకోవాలి. దాని తర్వాత ఇట్లాగా లైనింగ్ని లోపల వైపుకి హోల్డ్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లైనింగ్ పీసెస్ని లోపల సైడ్కి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటిని ఫోల్డ్ చేసుకుని మనకి సరిపోయే విధంగా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ప్రతి పీస్ని కూడా ఫోల్డ్ చేసుకుంటూ మాత్రమే కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఒరిజినల్ సైడ్కి దీన్ని టర్న్ చేసుకుని ముప్పావు ఇంచు గ్యాప్తో అయితే మనం పైన టాప్ స్టిచ్ లాగా వేసుకోవాలి. ఇది ఎందుకంటే చిన్నపిల్లలకి కాబట్టి హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా జాయింట్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు చిన్న చిన్న డాట్స్ని అయితే పెట్టుకోవాలి. పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, కానీ పెట్టుకుంటే బాగుండిద్దని అయితే పెడుతున్నాను. వాళ్ళకి మనం డాట్స్ అనేవి పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు, సో అందుకని నేను చెప్పాను. ఇప్పుడు సెకండ్ పార్ట్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ అనేది వేసుకుని లైనింగ్ని లోపలికి ఫోల్డ్ చేసి పైన స్టిచ్ వేసుకోవాలి. అలాగే టాప్ స్టిచ్ కూడా ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద పడేలాగా చూసుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత లైనింగ్ని ఫోల్డ్ చేసింది చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుని కరెక్ట్గా నెక్ షేప్ వచ్చేలాగా చూసుకుంటూ అయితే మనం స్టిచ్ అనేది వేసుకుని టాప్ స్టిచ్లో ఒక ముప్పావు ఇంచు లెంత్లో ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి కూడా నేను డాట్స్ పెట్టాను ఈ ఫ్రాక్ వచ్చేసరికి. ఇదిగోండి, కరెక్ట్గా ఉందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత రెండింటిని కలిపి వీడియోలో చూపిస్తున్న విధంగా జాయింట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చిన్న డిజైన్ టైప్లో అయితే నేను ఈ విధంగా పెట్టాను, చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్స్ని కూడా మనం జాయింట్ ఈ విధంగా చేసుకోవాలి. ఫస్ట్ లైనింగ్ని ఒరిజినల్ మీద పెట్టి దాన్ని ఫోల్డ్ చేసి లైనింగ్ మీద స్టిచ్ వేసుకుని టాప్ స్టిచ్ అనేది ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద పడేలాగా చూసుకుంటూ ఎడ్జెస్లో 0.5 సెంటీమీటర్స్ లెంత్ ఉండేలాగా చూసుకుని హ్యాండ్స్ వరకు అయితే మనం స్టిచ్ వేసుకోవాలి. అండ్ కింద సైడ్న కొంచెం థిక్గా ఉండడం కోసం ఇంకొక స్టిచ్ వేసుకుని ఎడ్జెస్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని మనం క్లియర్గా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ని అయితే రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చిన్న చిన్న ప్రిల్స్ అనేది పెట్టుకుంటూ మనం ఎంత ఫ్లేర్ అయితే కావాలో అంత ఫ్లేర్కి మనం లైనింగ్ని కట్ చేసుకున్నాం కదా, దాన్ని టాప్ పార్ట్కి అడ్జస్ట్ అయ్యేలాగా మనం ప్రిల్స్ని అయితే పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒరిజినల్ సైడ్కి రివర్స్ చేసుకుని దీన్ని ఒరిజినల్ సైడ్ బాటమ్ పార్ట్ యొక్క ఒరిజినల్ ఫ్యాబ్రిక్ని అదేవిధంగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కుచ్చులు పెట్టుకుని, కుచ్చులు అనేవి చాలా ఒత్తుగా చాలా క్యూట్గా బాగా వస్తాయి. ఈ విధంగా పెట్టుకుంటూ మనం అయితే స్టిచ్ అనేది వేసుకోవాలి. కుచ్చులన్నీ కూడా ఈక్వల్గా ఉండేలాగా మనం సమానంగా వచ్చేలాగా చూసుకుంటూ పెట్టుకోవాలి. ఎగుడు దిగుడు కానీ అండ్ ఒక కుచ్చు పెద్దగా ఒక కుచ్చు చిన్నగా కానీ వచ్చేలాగా చూసుకోకూడదండి. కరెక్ట్గా ఉండేలాగా చూసుకుని స్టిచ్ వేసుకోవాలి. అండ్ అదే మనం ఒరిజినల్ ఫ్యాబ్రిక్ టాప్ పార్ట్కి సరిపోయే విధంగా కుచ్చులు అనేవి వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. దాని తర్వాత డబుల్ స్టిచ్ అనేది కూడా వేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం ఒక పార్ట్ని రెడీ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా సెకండ్ పార్ట్ని కూడా రెడీ చేసేసుకుందాము.
దాని తర్వాత ఏంటి అంటే బాటమ్ పార్ట్కి కింద సైడ్న మనం కుచ్చు పెట్టుకోవాలి, అదే మడత పెట్టి కుట్టుకోవాలి అని చెప్పాం కదా. అందుకని నేను 2 ఇంచెస్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మొత్తం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఒకేలాగా ఈక్వల్గా ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ అనేది వేస్తున్నాను. కొంచెం ఎగుడు దిగుడు అయిందంటే ఫ్యాబ్రిక్ మనకి ఫ్రాక్ అనేది ఎగుడు దిగుడుగా వస్తుంది, అంత చూడడానికి కూడా బాగుండదు. సో అందుకని మనం కుట్టే విధానం కూడా చాలా స్లోగా చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి షోల్డర్స్ని జాయింట్ అనేది చేసేసుకుంటున్నాను. 2 సైడ్స్ కూడా హాఫ్ ఇంచ్ లెంత్ ఉండేలాగా చూసుకుంటూ షోల్డర్స్ని అయితే జాయింట్ చేసేసుకున్నాను. వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీరు కూడా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ని అయితే జాయింట్ చేసేసుకుందాము. హ్యాండ్స్ అనేవి పఫ్ హ్యాండ్స్ టైప్లో వస్తాయి. సో మనకి ఎక్కడెక్కడ నుండి అయితే కుచ్చు స్టార్ట్ అవుతుందో అక్కడ టక్స్ అనేది పెట్టుకుని హ్యాండ్ని నేను స్టార్టింగ్ పాయింట్ నుండి కూడా స్టిచ్ అనేది వేసేసుకున్నాను. అండ్ ఈ పిన్ నా హ్యాండ్లో ఉంది కదా ఇంకొక పిన్, ఆ పిన్ని యూజ్ చేసి చిన్న చిన్న ప్రిల్స్ వచ్చేలాగా అయితే నేను కుచ్చులు అనేవి పెట్టుకుంటున్నాను. ఆ పిన్ యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే చిన్నపిల్లలు కదా, చాలా చిన్న చిన్న కుచ్చులు వస్తే క్యూట్గా ఉండిద్ది. ఇదిగోండి ఇంకొక స్టిచ్ కూడా పైన వేసేసుకుని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ప్రిల్స్ అనేవి ఈ విధంగా చాలా చిన్న చిన్నగా వస్తాయి. సో అందుకని ఆ పిన్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇదిగోండి సెకండ్ హ్యాండ్కి కూడా అదే విధంగా మనం పిన్ని యూజ్ చేసి ప్రిల్స్ అనేది పెట్టుకుని సెకండ్ హ్యాండ్ని కూడా జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే మనకి ఫ్రాక్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు 4 ఇంచెస్ లెంత్లో ఒక క్లాత్ని తీసుకుని దాన్ని 2 ఇంచెస్ 2 ఇంచెస్ గ్యాప్ తోటైతే మనం కటింగ్ అనేది చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి టక్స్ ఉంటాయి కదా బ్యాక్ సైడ్ చిన్నపిల్లలకి ఫ్రాక్లకి, ఆ విధంగా టక్స్ని అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. కుట్టిన తర్వాత పిన్ తోటి అయితే నేను రివర్స్ చేసుకుంటున్నాను. చేసుకుని దాని మీద ఇంకొక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటే ఆ తాడు ఆ టక్స్ కట్టుకోవడానికి ఉన్న తాళ్ళు కూడా మనకి చాలా క్లియర్గా బాగుంటాయని చెప్పేసి పైన అయితే ఒక స్టిచ్ అనేది ఈ విధంగా వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ పైకి వీడియోలో చూపిస్తున్నట్టుగా దీనికైతే ఫ్రాక్ అయితే జాయింట్ అనేది చేసుకోవాలి. 2 సైడ్స్ కూడా అలాగే చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి ఫైనల్ జాయింట్స్ అండి. ఫైనల్ జాయింట్స్ ఎప్పుడు కూడా చాలా క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయండి. నేను జాయింట్ అనేది ఓన్లీ టాప్ పార్ట్ వరకు మాత్రమే వేసి దాన్ని మళ్ళీ రివర్స్లో ఫ్రంట్ ఇక్కడ హ్యాండ్ సైడ్కి వచ్చేసాను. అలా ఎందుకు వేసాను అంటే మనకి టాప్ పార్ట్ వరకు ఫిట్గా ఉండి కింద బాటమ్ పార్ట్ పన్నా ఎక్కువగా కనిపించాలంటే ఈ విధంగా వేసుకోవాలి. కింద బాటమ్ పార్ట్ అనేది లైనింగ్ని లైనింగ్గా, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ని ఒరిజినల్ ఫ్యాబ్రిక్గా జాయింట్ అనేది వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఏంటి అంటే ఫ్రాక్ కానీ ఏదైనా సరే మనకి ఫ్లేర్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒరిజినల్ ఫ్యాబ్రిక్ని వేసేసిన తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ని మాత్రమే ఒక సైడ్కి తీసుకుని ఈ విధంగా లైనింగ్ని మాత్రమే సపరేట్గా జాయింట్ చేస్తున్నాను. ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అనేది లోపల సైడ్కి పెట్టేశాను. సో అప్పుడు ఏంటంటే మనం ఎక్కడైనా కుట్టు వేసుకోవాలన్నా కూడా మనకి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. చూడండి, అప్పుడే పాప కూడా వేసేసుకుంది, చాలా హ్యాపీగా ఉంది ఫ్రాక్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.